అందరికీ నమస్కారం. మీ కేదార్నాథ్ శ్రీకాంత్ చల్లా. ఇవాళ ఎక్స్ట్రా మార్ట్ ముందు జరిగిన సన్నివేశం, ఎక్స్ట్రా మార్ట్ ముందు ఉన్న ఆ కల్వర్టర్ వద్ద జరిగిన సన్నివేశం మీ కళ్ళారా మీరే చూడండి, ఆలోచించండి. చూడండి, ఎక్స్ట్రా మార్ట్ ఎదురుగా కల్వర్టర్ దగ్గర ఇప్పుడే ఆ ట్రాక్టరు ఆ కల్వర్టర్ దగ్గర నుంచి అది ఎక్కలేక ఆ ఇచ్చు తెగిపోయింది. ఆ ఇచ్చు తెగిపోవడం వల్ల చూడండి ఎలా అయిపోయిందో. ఇప్పుడే ట్రాక్టర్ని సపరేట్ చేశారు, ట్రాక్టర్ని సపరేట్ చేశారు. చూడండి ఇక్కడ ఎంత దారుణమైన విషయం అంటే కల్వర్టర్ ఇది. ఎవడైనా బ్యాలెన్స్ తప్పి కింద పడితే ఇంకా దిక్కు లేదు. చూడండి, ఇది కల్వర్టరు, ఇది సిమెంట్ రోడ్డు, అక్కడికి జాయిన్ చేశారు. ఈ కల్వర్టర్ని ఎత్తేసారు, గమ్ముగా అయిపోయారు. మళ్ళీ ఇక్కడ సిమెంట్ రోడ్డు. ఇప్పుడు చూడండి, ఇక్కడ కానీ ఏ సపోర్టింగ్ వాల్స్ కానీ ఏమీ లేవు. మిస్ అయి పడితే ఏమైనా అయితే ఎవడికి దిక్కు దిశాన లేదు. అలాంటి సిచ్యువేషన్లో కోట రోడ్లు వేశారు. దీనికి 2 కోట్లు శాంక్షన్ అయింది అంటున్నారు. అది ఎక్కడ వరకు అనేది తెలియదు ఖచ్చితంగా. చూడండి, ఇప్పుడు బస్సు, ఇప్పుడు ట్రాఫిక్ జామ్ అయిపోయింది. చూడండి, అక్కడ వెహికల్స్ అయిపోయాయి. ఇంకో ఏదైనా హెవీ వెహికల్ వస్తే పరిస్థితి ఏందో తెలియదు. చూడండి, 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 ఆ జాయింట్ వల్ల ఎంత డౌన్ అంటే చూడండి, ప్రతి ఒక్కళ్ళు ఇదే పరిస్థితి. ట్రాఫిక్ జామ్ అయిపోయింది కంప్లీట్గా. ట్రాఫిక్ జామ్ అవడం వల్ల ఎంత ఇబ్బందులు పడుతున్నారంటే జనాలు. చూడండి, ఆటోలు కూడా ఎట్లా దిగుతున్నాయో. ఇక్కడ ఏం లేదు ఇంకా బేసు, ఓన్లీ దో ఇది ఎప్పటిది పురాతన కాలం కల్వర్టర్ అది. ఇప్పుడు ఏదైనా హెవీ వెహికల్స్ 4 సార్లు తిరిగాయంటే ఇది కూలిపోద్ది. అప్పుడు ఏదైనా యాక్సిడెంట్ జరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఎవడో ఒకడు వెహికల్ మీద ఇక్కడ ఉంటే ఆ వెహికల్ కూలిపోయిందంటే దాంట్లో ఉండే వాళ్ళకి గాయాలు అవ్వచ్చు, ప్రాణాలు కూడా పోవచ్చు. అప్పుడు కాంట్రాక్టర్ బాధ్యుడా, లేకపోతే ఇలా రోడ్డు జాయింట్లు వేసి కనీసం డిజైన్ చేసిన ఇంజనీర్ బాధ్యుడా దీనికి?
డిజైన్ చేసిన ఇంజనీర్ బాధ్యుడా? కల్వర్ట్ రోడ్లు వేశారు, రోడ్లకి డ్రైన్స్ లేవు. ఇక్కడ కల్వర్ట్ ఉంటే ఆ కల్వర్టర్కి ఎలా డిజైన్ చేసుకోవాలో, కల్వర్టర్ ముందు వేసుకొని ఆ తర్వాత చేద్దామా అనే ఆలోచన లేని ఇంజనీర్లు. వీళ్ళు ఎందుకు R&Bలో ఎందుకు అంతంత శాలరీలు ఇచ్చి చేసుకుంటున్నారో వాళ్ళకే తెలియాలి. ప్రస్తుత ఇక్కడ ఉండే లీడర్లు వీళ్ళందరూ దానికి ఎలా ఒప్పుకున్నారు? లోకల్ లీడర్లు ఏం చేస్తున్నారు? ఇలాంటి రోడ్ల కోసం ఆ లోకల్ లీడర్లు ఉండేది? ఏదో మేము చేసాము, చూసాము, ఏం చేశారు చూడండి. ఇది ఎంత పెద్ద కాలువ చూడండి. ఇక్కడ ఒక ఏదైనా జరిగితే ఫ్యామిలీలు ఫ్యామిలీలు ఎంత సఫర్ అవుతాయి అనేది ఇంకా మీకే అర్థం చేసుకోండి, మీరే అర్థం చేసుకోండి, మీకే వదిలేస్తున్నాను. చూడండి ఎంత దారుణమైన సిచ్యువేషన్లో కోట రోడ్లు ఉన్నాయో. పోయిన గవర్నమెంట్లో గతుకుల రోడ్లు ఉన్నాయని. రోడ్ల పరిస్థితి ఏంటి తమ్ముడు స్వామి? ఇప్పుడు ఎక్కలేకపోతున్నారు కదా. చూడు, టైర్ ఎక్కించడానికి ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఎక్కిండి ఆ కల్వర్ట్ దగ్గర చూడండి ఎంత ఇబ్బంది పడుతున్నారో. అంత ఇబ్బందులు పెట్టి ఏం డెవలప్మెంట్ చేశారు అనేది మీ మనస్సాక్షిగా తెలియాలి. అట్లాంటి వెహికల్స్ పెద్దవిగాని వస్తే అక్కడ ఏదైనా యాక్సిడెంట్ అయితే, లేదంటే ఇది కూలి కిందకెళ్ళిపోతే, ప్రాణం పోతే, ఆ ప్రాణాన్ని తిరిగి ఇచ్చే నాదుడు ఎవరు? రాజకీయ నాయకులా లేకపోతే R&B అధికారులా? ఎవరిస్తారు? ఒక డిజైను ప్లాను లేకుండా ఇష్టం వచ్చినట్టు రోడ్లు వేసేశారు. ఇప్పుడు దీనికి ఊరి ప్రజలు బాధ్యత వహించాలి. వాళ్ళకి ఏమైనా ఊరి ప్రజలే, ఊరి ప్రజలకి దిక్కు మొక్కు లేదు ఈరోజు అడిగే వాళ్ళు లేరు.